ఓ ఈరోజు స్ప్రౌట్స్ breakfast తింటావా మరి?
అమ్మో అక్క, నువ్వు ఏం పెట్టినా తింటాను కానీ ఆ స్ప్రౌట్స్ మాత్రం నాకొద్దు.
స్ప్రౌట్స్ అంటేనే ఇష్టం లేని వాళ్ళ కోసమే ఈ రెసిపీ అండి. దీనికోసం మనం స్ప్రౌట్స్ ఇంట్లోనే తయారు చేసుకుంటే ఇంకా బెస్ట్ అండి. నాలాంటి బద్ధకం వాళ్ళ కోసం.
కరెక్ట్గా చెప్పావక్క.
సరే, నీకేదో లేనట్టు కానీ ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. ముందుగా ఆ స్ప్రౌట్స్ బాక్స్ 22 రూపీస్ పడింది మనకి. ఇంట్లో మేక్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఎక్కువ స్ప్రౌట్స్ వస్తాయి, కానీ మనం కొద్దిగా సరే సరే. అవి ఏంటంటే ఆ స్ప్రౌట్స్ని మనం మార్నింగ్ బాగా వాష్ చేసుకోవాలండి కుక్ చేసే ముందు. ఎందుకంటే నానబెట్టినవి కదా, కొంచెం స్మెల్ వస్తాయి కదా, అందుకే 2-3 సార్లు వాటర్ చేంజ్ చేసుకుంటూ వాష్ చేసుకుని ఇలా డ్రైన్ చేసుకోవాలన్నమాట. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జస్ట్ మనం లెమన్ రైస్కి ఎలా తాలింపు పెట్టుకుంటామో అలాగేనండి. దీనివల్ల ఏమవుతుందంటే మనం పచ్చిగా స్ప్రౌట్స్ తిన్నట్టుండదు, అలాగే ఓవర్ కుక్ కాదు. జస్ట్ ఏమంటారు, పసరితనం అంటారు చూసారా, అది పోయేదాకా కుక్ చేసుకోవడం అంతే. ఆవాలు జీలకర్ర వేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు, కాజు వేసుకున్నానండి. తర్వాత దూరగా పచ్చిమిర్చి వేగాక ఈ స్ప్రౌట్స్ అన్నీ అందులో వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేస్తే మగ్గుతుందండి. జస్ట్ మూత పెట్టి సిమ్లో పెట్టండి అంతే. జస్ట్ 1.5-2 మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఓవర్ కుక్ అవసరం లేదు మనకి, జస్ట్ పంటి కింద నలిగేలా ఉంటే చాలు. మామూలు స్ప్రౌట్స్ అస్సలు తినలేమండి, దానికన్నా ఇది కొంచెం బెటర్. లెమన్ పిండేసి సర్వ్ చేసుకోవడమే. దీన్ని మనం breakfast లో తినచ్చు, dinner snack గా కూడా తినచ్చు. ప్రోటీన్ రిచ్ అండి, rich in anti oxidants, fibre కూడా చాలా ఉంటుంది. మీకు వీడియో నచ్చితే లైక్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే ఏం చేయాలి మరి? సబ్స్క్రైబ్ చేయాలి కదా. చేసేయండి, చేసేయండి సబ్స్క్రైబ్.